నమస్తే, welcome to Vennela Flutes. మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను 3 C sharp middle flute చేశాను. సతీష్ సార్ హైదరాబాద్ సారు తన లెక్చరర్స్కు, తన వాళ్ళ ఆయన గురువులకు కొంతమందికి ఫ్లూట్స్ ఇవ్వాలన్నారు. లెక్చరర్స్ అనుకోండి, టీచర్స్ వాళ్ళకు ఫ్లూట్ నేర్పించడానికి సారే, సతీష్ సారే హైదరాబాదు, ఆయనే అమౌంట్ తన చేతిలోంచి పెట్టుకొని వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చి ఫ్లూట్ నేర్పియాలని ఆయన సంకల్పము. సార్కు 3 ఫ్లూట్స్ పంపిస్తున్నాను. ఇంకొక విషయము, నేను ఈ ఫ్లూట్స్, ఇలాంటి ఫ్లూట్స్ చాలా ఉన్నాయండి. ఇలాంటి ఫ్లూట్స్ అన్నీ తీసుకొని హైదరాబాద్ వస్తున్నాను. అయుక్త స్కూల్ అంతకుముందు లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ వచ్చాను, అయుక్త ఇంటర్నేషనల్ స్కూల్ అని. నేను మరీ అక్కడికే వస్తున్నాను. కావాల్సిన వాళ్ళు నాకు కాల్ చేస్తే ఈ నెంబర్కు నేను మీకు ఇవన్నీ ఇవి కూడా ఫ్లూట్స్ అన్నీ ఇవి పంపిస్తున్నాను. వివిధ అడ్రస్లో పంపిస్తున్నాను. ఇవి హైదరాబాద్కు నేను ఇప్పుడు పంపించే ఫ్లూట్స్ ఇవి. మీకు నేను చెప్పిన అడ్రస్ ఏమంటే అయుక్త ఇంటర్నేషనల్ స్కూలు. నేను హైదరాబాద్ లాస్ట్ టైం వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను. ఫ్లూట్స్ ఎవరికైనా కావాలంటే హైదరాబాదు మీరు నన్ను సంప్రదిస్తే నేను మీకు లొకేషన్ ఇస్తాను. 26వ తారీఖు ఆదివారం వస్తాను, అక్కడ ఉంటాను స్కూల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు. ఎవరికైనా బిగినర్స్ కావాల్సిన వాళ్ళు మీరు అక్కడ రావచ్చు. సీనియర్లు కావాలి ఎవరైనా వాళ్ళకు ఏమైనా ఫ్లూట్స్ అవసరం ఉన్న వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు, టెస్ట్ చేసి. ఫ్లూట్స్ అన్నీ మీకు అవైలబుల్గా ఉంటాయి. తర్వాత మియాపూర్ దగ్గర మా అబ్బాయి ఉన్నాడు, అక్కడే అక్కడ సొంత ఇంటి తీసుకున్నారు. ఇప్పుడు నుంచి నేను టైం చెప్తాను, ఆ టైంలో అక్కడ నేను హైదరాబాద్లో కూడా మీకు ఫ్లూట్స్ అవైలబుల్గా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాను. మియాపూర్ దగ్గర క్రాంతినగరు SRS అని ఒకటి బిల్డింగ్ ఉంది, అది కూడా లొకేషన్ పెడతాను. అక్కడ ఫ్లూట్స్ అవైలబుల్గా ఉంటాయి. నేను దాన్ని ప్లాన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ నెల ఆఖరి నుంచి మీకు కొన్ని ఫ్లూట్స్ అక్కడ బిగినర్స్కి అవైలబుల్గా ఉంటాయి. బిగినర్స్కు దయచేసి కాంటాక్ట్ చేయండి. నేను 27, 28 కూడా అక్కడే ఉంటాను మా హౌస్లో. హైదరాబాద్లో ఆల్రెడీ రెంట్కి తీసుకున్నాడు మా అబ్బాయి మియాపూర్ దగ్గర. కాబట్టి మీరు ఫ్లూట్స్ ఎవరికైనా కావాలంటే మంచి ఫ్లూట్స్ ఇప్పుడు నుంచి హైదరాబాద్లో అడ్రస్ కూడా ఉంది నాది. నేను నెలకు 2 సార్లు అక్కడ ఉంటాను. కావాల్సిన వాళ్ళు వచ్చి ఫ్లూట్స్ తీసుకొని వెళ్ళొచ్చు. ఇప్పుడు ఈ ఫ్లూట్స్ నేను తాన్పురమైన చూపిస్తాను.
ఇది ఒకటండి. ఇది నెక్స్ట్ వన్. ఇది థర్డ్ వన్ అండి. ఇది ఇదండి. ఈ మూడు ఫ్లూట్స్ నేను టైం తక్కువ ఉంది, పోస్ట్ ఆఫీస్కు టైం అవుతా ఉంది, అందుకే నేను ఫాస్ట్గా చూపించాను. అన్ని శృతులు ఉన్నాయి, తాన్పురా కరెక్ట్గా ఉన్నాయి, స్కేల్ కరెక్ట్గా ఉన్నాయి. అయుక్త ఇంటర్నేషనల్ స్కూల్లో 26వ తారీఖు ఆదివారం నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉంటాను. ఆ అడ్రస్ లొకేషన్ అంతా నాకు చెప్తే నేను హైదరాబాద్ దగ్గర ఎక్కడ అది ఏ ప్లేస్ ఏం కదా లాస్ట్ టైం వచ్చినది అది. మరి ఇప్పుడు కొత్తగా నేను ఇంకోసారి వస్తున్నాను. దయచేసి హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతం, సికింద్రాబాద్ ఎవరైతే ఫ్లూట్స్ కావాలని కోరుకుంటున్నారో గురువులు, టీచర్స్, తర్వాత స్టూడెంట్స్, సీనియర్లు, జూనియర్లు, పూర్తి బిగినర్లు ఫ్లూట్స్ కావాలంటే వచ్చి మీ గురువులు తీసుకొచ్చి చెక్ చేసుకొని మీరు ఫ్లూట్స్ తీసుకోవాల్సింది కోరుతున్నాను. 26వ తారీఖు శేరిలింగంపల్లి అయుక్త ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర ఉంటాము, అక్కడ మీరు రావచ్చు, తీసుకుపోవచ్చు. తర్వాత 27, 28వ తారీఖు మా సొంత ఇల్లు అక్కడ ఉంది. సొంత ఇల్లు కాదు, రెంట్వే అపార్ట్మెంట్లో ఒక చోట ఉంది. మీరు నాకు చెప్తే నేను మియాపూర్ దగ్గర ఉంటాము, ఎస్ఆర్ఎస్ అని ఆ బిల్డింగ్లో ఉంటాం. మీరు వచ్చి తీసుకోవచ్చు, 2 రోజులు కూడా. Thank you very much. Phone number 7815812326. ఈ నెంబర్ మీరు వాట్సాప్ చేయొచ్చు, మీ స్క్రీన్ మీద ఇస్తాను. Thank you very much.